అధ్యాయం నా నీతికి దేవా నేను మొరపెట్టునప్పుడు నాకుత్తరమి ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన నంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు హోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలిసికొనుడి నేను యహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును భయమునొంది పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండు నీతియుక్తమైన బలులు అర్పించుచు యహోవాను నమ్ముకొనుడి మాకు మేలుచూపు వాడెవడని పలుకువారనేకులు ఎహోవా నీ సన్నిధి కాంతి మీద ప్రకాశింపజేయుము వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి ఏహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదు